వాళ్ళు అనుకోకుండా ఇవిడేమో మా సోనాలు చౌహాన్ ఇది ఒక పసుపు రంగు బట్టల్లో వచ్చింది పసుపు శుభానికి సూచకం అలాగే పసుపు ఒక మంచి ఆనందమైన వేడుకలకు ఆహ్వాన గీతం పసుపు అన్నది ఒక సంక్షేమానికి ఒక నిర్వచనం అలాగే పసుపు అన్నది ఒక అభివృద్ధికి ఒక నిదర్శనం అలాగే పసుపు అన్నది ఆత్ ఆత్మాభిమానానికి ఒక నిలువెత్తు రూపం అలాగే పసుపన్నది గౌరవానికి ఎగరేసిన కేతనం అటువంటి బ్రహ్మాండమైన శుభ సూచకం నేను చెప్పేది ఎందుకు శుభ సూచకం చెప్తున్నానంటే రెండు వేల పద్నాలుగులో అప్పుడు ఎలక్షన్స్ ముందు విడుదలైంది సినిమా లెజెండ్ దాని ప్రభావం ఎంత ఉండిందో ఆ ఎలక్షన్స్ యొక్క రిజల్ట్స్ ద్వారా మనకు తెలిసింది ఇవాళ మళ్ళీ రేపు ఎన్నికలు రాబోతున్నాయి మేము ప్రతి సినిమాలో ఒకటి ముందే ఊహించి పదిహేడు తర్వాత జరగబోయేది ఎప్పుడో లిజెంట్లో చెప్పాము అఖండాలో చెప్పాము ఎలా ఈ ఇక నేను ఎక్కువ రాజకీయాలు మాట్లాడదలుచుకోవాలా ఇక రేపటి నుంచి ప్రచారం ఉంది అక్కడ మాట్లాడతాను ఏమేమి జరగబోతాయో ముందుగానే మేము ఊహించి వాటికి గురించి చెప్పడం అవి నిజం కావడం సో ఇవన్నీ ఏంటంటే మాకు నేను చెప్పాను మనం కంటే జరగబోయేది అది ఆధ్వత్కమో తాత కాకతాళీయమో అది మాకు ఒక మన మన స్మరణలోకి రావడం అది చూపించడం అలాగే ఇప్పుడు జరగడం ఇప్పుడు ఆ సంఘటనలు ఇప్పుడు జరగడం అన్నది దురదృష్ట శాతం జీవితంలో మనం చూస్తున్నాం సో ఎంత ప్రభావం ఎంత సినిమా మాధ్యమం అన్నది ఎంత ప్రభావం ఉంటుందో అది రేపు ఎలక్షన్లో చూడబోతున్నారు మీరు మళ్ళీ సినిమా అనుకోకుండా నేను యాభై ఏళ్ళైంది ఇండస్ట్రీలోకి ఏంటి వయసు వయసుక తక్కువే నేను యాభై ఏళ్ళు అయింది ఇండస్ట్రీలోకి వచ్చి ఇది నా యాభై సంవత్సరం యాభై సంవత్సరంలో మళ్ళీ లెజెండ్ రిలీజ్ కావడం రెండు వేల పద్నాలుగు రోజులు గుర్తు చేస్తుంది నాకు సంవత్సరం గుర్తు చేస్తుంది నాకు మళ్ళీ మళ్ళీ సినిమా ఎలక్షన్స్ ముందు రిలీజ్ కావడం అంత కాకతాడేమో యాదృజకం అంతే जय य दे।